నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వేమూరు నియోజకవర్గంలో వరద ప్రాంతాలలో పర్యటించిన జిల్లా మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, పార్లమెంటు సభ్యులు తేనేటి కృష్ణప్రసాద్ వరద పరిస్థితిపై జిల్లా కలెక్టర్ ఉన్నతాధికారులతో వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. కరకట్ట బలహీనపడే ప్రమాదం ఉన్నందువలన పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మంత్రి రవికుమార్ ఆదేశాన్ని జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లంక గ్రామాల్లో ఉన్న ప్రజలు భయపడవలసిన అవసరం లేదని, ప్రభుత్వం ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటుందని, ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని భరోసా కల్పించారు. కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త పూసా రాజేష్, కృష్ణా పశ్చిమ డెల్టా ప్రాజెక్టు కమిటీ మాజీ చైర్మన్ మైనేని మురళీకృష్ణ, రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్ మరియు పమిడిముక్కల మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
లంక గ్రామాలు ముంపుకు గురవుతాయి అన్నీ కూడా అక్కడికి నుంచి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది.
అన్ని కూడా రెడీగా పెట్టాము. మంత్రులు అయితే ఎట్టి పరిస్థితుల్లో లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నామని చెప్పి వాళ్ళు అనేటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.
ఇంకా కొంతమంది గ్రామాల్లోనే ఉంటా ఉన్న వాళ్ళందరూ కూడా యువకులందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆహారం కానీ మంచినీళ్ళు కానీ అన్ని అందించడం జరుగుతుంది.
ఇప్పుడు మన వంశకృష్ణతో రవీంద్ర, లంక గ్రామం.
ఇంకోటి ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు చెప్తున్నారు సబ్ స్టేషన్స్ ఈ లంక గ్రామాలకి పవర్ ఇచ్చే సబ్ స్టేషన్స్లో కూడా నీళ్ళు రావడం వల్ల మొత్తం కూడా పవర్ ఆఫ్ అయిపోయింది. అక్కడికన్నీ కూడా జనరేటర్లు పంపించాం. అన్నింటిలో కూడా ఆ జనరేటర్లు కూడా అన్ని ఆన్ చేసేసి వాళ్ళకి లైటింగ్ అనేది వస్తాం, నైట్ టైం బయట రాకుండా ఉండడం కోసం. పగలైతే సబ్ స్టేషన్స్లో వాటర్ అయిపోయింది. ఆ సబ్ స్టేషన్స్లో వాటర్ కూడా ఇమీడియట్గా అవకాశం ఉన్నంత వరకు డీవాటరింగ్ చేసి మళ్ళీ పవర్ని రీజన్.
ఉన్నాయి, మెడిసిన్స్ వస్తున్నాయి, ఫుడ్ సప్లైస్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాటర్ డిశ్చార్జ్ ఇంకా బ్యారేజ్ నుంచి ఇంకా ఇంకా పెరిగేటట్టుంది. 11 లక్షలు ఆల్రెడీ డిశ్చార్జ్ అయింది, ఇంకా అట్లనే ఉంటుంది. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి, ఎవరు క్యాజువల్గా ఉండకూడదు, అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వ యంత్రాంగం అంతా అన్ని ఆల్రెడీ లంకల్లో ఆల్రెడీ చేరిపోయి ఉంది. అక్కడ ఉన్నారు అడిషనల్ ఎస్పీ గారు, ఒక స్పెషల్ పార్టీ కూడా ఆల్రెడీ లంకలో ఉన్నారు. ఎక్కడెక్కడ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, మిగతా డిపార్ట్మెంట్స్ ఉన్నారు. యంత్రాంగం కలెక్టర్ గారు ఇక్కడే బస చేస్తున్నారు, ఎస్పీ గారు ఇక్కడే బస చేస్తున్నారు. కేసు ప్రతి క్షణం ప్రతి నిమిషం ఏమేమి జరుగుతుందో అన్ని తెలుసుకుంటున్నారు. 40 కోట్ల మీద అన్ని సప్లై జరుగుతూ ఉంది. సో అక్కడ ఎవరైతే లంకల్లో ఉన్నారో ప్రజలు, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
మనకు 4 మండలాలు కృష్ణానది ఆనుకొని, పొందూరు, భట్టిప్రోలు, రేపల్లె అండ్ నిజాంపట్నం. నిజాంపట్నంలో మనకి ఎటువంటి సమస్య లేదు. మిగిలినటువంటి 3 మండలాల్లో కలిపి 20 గ్రామాలు, 20 హ్యామ్లెట్ గ్రామాలు మనకు వాటి చుట్టూ నీళ్లు చేరి రోడ్డు పైన రాకపోకలు సాగించడం అనేటువంటిది లేదు. 20 గ్రామాలు. ఈ 20 గ్రామాలలో ఇప్పుడు చూస్తే యాజ్ ఆఫ్ now 10 గ్రామాలలో ఇళ్లలోకి 1 ఫీట్ వాటర్ దాకా వచ్చింది. మిగతా 10 గ్రామాల్లో ఇళ్లలో నీళ్లు లేవు, వీధుల్లో నీళ్లు. ఈ 1 ఫీట్ గ్రామాలు 1 ఫీట్ వచ్చినవైనా రానివైనా నాకు పాపులేషన్ టార్గెట్ 20,000 పాపులేషన్ ఉంది నాకు 20 గ్రామాలు. ఈ 20,000 మందికి మేము బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాం. ఇప్పుడు 20,000 మందికి veg biryani, boiled eggs, safe drinking water bottles, Kinley water and Aquafina water, 96,000 లీటర్ల ఆక్వాఫినా వాటర్ పంపిస్తున్నాము లోపలికి. 20,000 మందికి వెజ్ బిర్యానీ కూరలతో కలిపి భోజనం పంపిస్తున్నాము.
కిందకి పెట్టు. వెంకట్,
రాత్రికి కూడా 20,000 మందికి భోజనం పంపిస్తున్నాము.
వెంకట్, కిందకి.
ఈ 20 గ్రామాల్లో ప్రతి గ్రామంలో డాక్టర్ విత్ 4 పారామెడికల్ మనుషులతో ఉండేట్టుగా 5.
పైకి లేపు, పైకి లేపు.
20 లంకలు రోడ్ కనెక్టివిటీ పోయింది. కానీ మన వాళ్ళు ప్రతి ఊర్లో ఇద్దరు మ్యాన్ ప్యాక్తో సహా ఉన్నారు. ఇప్పుడు మేము వాళ్ళతో టచ్లో కూడా ఉన్నాము. మొబైల్ కనెక్టివిటీ కూడా ఉంది. దాంట్లో కొన్ని 10 గ్రామంలో ఒక 1 ఫీట్ వరకు కొన్ని ఇళ్ళలో వాటర్ వచ్చాయి. కానీ అక్కడ ప్రాపర్టీకి, లైఫ్కి ఎలాంటి రిస్క్ లేదు. మేము కంటిన్యూస్గా టచ్లో ఉన్నాము. దీని తర్వాత నిన్న మధ్యాహ్నం నుండి చాలా వరకు ఒక 6,000 వరకు మేము బయటికి కూడా తీసుకువచ్చాము. కొంతమంది అప్పుడు బయటికి రావడానికి ఇష్టపడలేదు. వాళ్ళు కూడా లోపల సేఫ్ ఉన్నారు. డిప్లాయ్మెంట్ కూడా ఉంది. అడిషనల్ ఎస్పీ గారు కూడా ఒక లంకలోనే ఉన్నారు. దాంట్లో స్పెషల్ పార్టీ కూడా ఉంది ఆయన.
Bapatla జిల్లా చీరాల రోటరీ క్లబ్ నందు ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు మామిడాల శ్రీనివాసరావు, గూడూరు శివరామ ప్రసాద్, కిరణ్, అనుమకొండ కిషోర్, కౌతావరపు జనార్దన్, తాడవర్తి చంద్ర పాల్గొన్నారు. సందర్భంగా మామిడాల శ్రీనివాసరావు, గూడూరి శివరామ ప్రసాద్, కౌతావరపు జనార్దన్లు మాట్లాడారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థని సర్వనాశనం చేయడం జరిగిందని అన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పంచాయతీ శాఖలో ఎట్లా ఎంతో అడుగుపడిపోయిన గ్రామాలను కూడా నిర్వీర్యమైపోతున్న దీనిలో పంచాయతీకి ఒక రూపం తెచ్చి పంచాయతీ ప్రెసిడెంట్కి ఒక బాధ్యత అప్పచెప్పిన ఘనత మా పవన్ కళ్యాణ్కి. అలానే నారా చంద్రబాబు గారి ముఖ్యమంత్రి ఆరాధ్యంలో కృష్ణార్జులాగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రదేశాన్ని సర్వ శుభవంతిగా చేస్తున్నారు. ఇలానే ఈ రోజున మా పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా చీరాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి జనసేన అభిమానులు, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు వచ్చారు. వారికి కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మా బావగారు నాగేశ్వరరావు గారు కూడా పుట్టినరోజు.
మరి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జన సైనికుడు కలలుగానే రోజు మరి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి ఈ కార్యక్రమం జరుగుతుంతో పాటు మరి వారి రాజకీయ ప్రయాణం గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో పయనిస్తూ పంచాయతీరాజ్ శాఖను నిర్వహిస్తూ మరి ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో పెను మార్పులు తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారికి. మరి గత ప్రభుత్వం పంచాయతీ
మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం మరి ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే యువరక్తం పొంగి పొర్లుతూ మరి చైతన్యవంతమైన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మరి ఆశయ సాధనకు ఎంతో నడుమిగించి తెలుగు ప్రజల సంక్షేమం కోసం మరి ఈ కూటమి ప్రభుత్వంలో వారు కూడా సంకీర్ణ కూటమిలో ఉన్నారు. మరి వారి చైతన్యమే ఇవన్నీ కూటమి కలవడం కూడా మరి వారు ఆరోగ్య అష్టైశ్వర్యంతో తులతూగాలని కోరుకుంటూ మంచి పరిపాలన అందించే, ఎందుకంటే ప్రతి విషయంలో కూడా పౌర సంబంధాల శాఖ అయితేనేమి, మరి వ్యవసాయ రీత్యా.
Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం ఈ రోజు దివంగత ఉమ్మడి తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని చెరుకుపల్లి పార్టీ ఆఫీస్ నందు పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించారు. ఈ సందర్భంగా Repalle YCP incharge doctor Evuri Ganesh, Cherukupalli మండల ఎంపీపీ రత్నప్రసాద్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.
మనం ఆయన ఆ రోజు మరి హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఎవరి కోసం అనేది మన కోసమే, రచ్చబండ కోసం వెళ్తా మరి ఆయన అసూలు బాల్చారు. మనం ఈరోజు మరి ఆయన ఒకసారి స్మరించుకుని మరి ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, ఆయన మనకి ప్రజలకు చేసిన సహాయం కానీ, మనం ఆయన ఎట్లా డెవలప్ చేశారు ఆంధ్రప్రదేశ్ కానీ మిగతా, అంటే అప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి కాబట్టి ఆ రెండు రాష్ట్రాలని ఎలా డెవలప్ చేయాలి ఏంటి అనే దానిలో ఆయన బడుగు బలహీన వర్గాలకి, అగ్ర కులాలు, అక్కడ నిమ్న కులాల వాళ్ళకి, మరి బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏ విధంగా చేస్తే ఎంత బాగుంటుంది ఏంటి అని ఆలోచించి ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఫస్ట్ ఆయన ప్రజలకు, పేద ప్రజలకు ఎవరికైనా జబ్బు చేస్తే, అంటే హార్ట్ అటాక్ కానీ, అంటే పెద్ద పెద్ద జబ్బులు, కిడ్నీ డిసీజ్ కానీ క్యాన్సర్ కానీ ఇటువంటి వస్తే ఆయన డాక్టర్ కాబట్టి ఆయనకి ఎవరికి ఏ విధంగా చేస్తే హెల్ప్ చేస్తే సహాయం చేస్తే వాళ్ళు పైకి వస్తారనే నినాదంతో ఎక్కువగా పూర్ పావర్టీ తక్కువగా ఉండేవారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ కాబట్టి వాళ్ళకి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చి వాళ్ళకి 5 లక్షల వరకు వాళ్ళకి సరిపడే ఖర్చులకి ఆపరేషన్లు కానీ గుండె ఆపరేషన్ కానీ చేసిన మహానుభావుడు ఒకే ఒక వ్యక్తి మన వైఎస్ రాజశేఖర. అంతేకాకుండా ఆ రోజుల్లోనే గెలవంగానే ఫస్ట్ సంతకం పెట్టిన మగాడు, ఉచిత కరెంట్ ఎవడు ఇండియాలో ఎవరు.
రేపల్లె పట్టణానికి ఆనుకుని ఉన్న కృష్ణానది కరకట్ట పెద్దపులివారి వాగు కట్టతెగే అవకాశాలు ఉన్నందువలన రేపల్లె పట్టణస్తులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. రేపల్లె ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని కొల్లూరు మండల పార్టీ అధ్యక్షులు బొందలపాటి చలమయ్య ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సామాజిక సేవా దృక్పథం కలిగినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ జన్మదినం రోజు ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మొక్కలు నాటే కార్యక్రమం, రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జన సైనికులు అందరూ సమాజానికి సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ముందు ఉంటారని చలమయ్య తెలియజేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి ఎవరు కూడా ట్రాఫిక్ ఇబ్బంది కలిగించొద్దు, బైకులన్నీ కూడా పక్కన పెట్టండి. ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన రాష్ట్ర గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కొల్లూరు గ్రామంలో కొల్లూరు మండల జనసేన పార్టీ మొత్తం కలిసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తిని అందరికీ తెలిసే విధంగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేదవాడికి ఆకలి తీర్చే విధంగా ఈరోజు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అద్దంకి పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ మరియు వృద్ధులకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా జనసేన నాయకులు కేక్ కటింగ్ చేశారు. పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో Janasena party central Andhra zone committee member Gorantla Sai, Addanki town అధ్యక్షులు బత్తుల చంద్రశేఖర్, ఉమ్మడి ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి చల్లా కృష్ణ, సాధు వెంకటేశు, వెంకట్రావు, వీరాంజీ, హరీష్, కృష్ణ, చిరంజీవి, దుర్గా సాయి, శ్రీరామ్, చంద్రచరణ్, కృష్ణ, శ్రీను, మురళి, రామారావు, రాము, సుబాని, మణి, వీర మహిళలు, అన్నపూర్ణమ్మ, అరుణ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
సరిపోతాయి అన్న ఇంతవరకు. చాలే. సరిపోయింది. చూడాలి.
ఇటు లాంగ్ వస్తే ఇటు వాళ్ళ యువతలు రండి అన్నా.
జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అద్దంకిలోని జనసేన పార్టీ కార్యాలయం నందు జరపడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ భారీ ఎత్తున రావడం జరిగినది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Parchur గ్రామంలోని బదురుల పాఠశాలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకి బట్టలు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు నల్లతోటి సుధాకర్ మాట్లాడారు. విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని, రానున్న రోజుల్లో జనసేన పార్టీ అందరికీ ఉద్యోగాలు, ఆంధ్ర రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో జయరాజు, మత్తే, డేవిడు, రెహమాన్, ఉదయ్, రోషియా తదితరులు పాల్గొన్నారు.
అక్కడ కొట్టుకోవాలి. లూజు లేకుండా సమానంగా
ఏయ్, కొంచెం చూడండి.
మరి ఆయన ప్రస్తుతం ఏ హోదాలో ఉన్నాడు? హోదా సీఎం, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు. ఆ హోదాలో ఉన్నాడు. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అభిమానులు, ముఖ్యంగా సుధాకర్ అనే ఆయన పూనుకొని వాళ్ళ మిత్రులు అందరినీ కలుపుకొని
Bapatla జిల్లా కొత్త గ్రామంలో బదిరుల పాఠశాల పిల్లలకు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బట్టలు, భోజనాలు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా
పిల్లలు బాగా చదువుకోవాలి.
పిల్లలు బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేసి వాళ్ళ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని కోరుతూ ఈ సందర్భంగా
జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
Bapatla జిల్లా అద్దంకి మండలం సింగరకొండ క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి 2వ తేదీ సోమవారం నాడు అమావాస్య సందర్భంగా అరటికాయల పూజ అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారికి అభిషేక కార్యక్రమం, అలంకరణ, తదుపరి వేద పండితులు, అర్చకులు, ఉభయదాతలు వేద స్వస్తి మంగళ వాయిద్యాలతో ఆలయ ప్రదక్షిణ, వినాయక స్వామి వారికి, సుబ్రహ్మణ్య స్వామి వారికి జీవధ్వజ ఉష్ట వాహనానికి నారికేల ఫల సమర్పణ చేయడం జరిగింది. తదుపరి గణపతి పూజ, ఋత్వికరణ అనంతరం 11 ఆవృత్తములుగా దేవస్థానం వేద పండితులు, అర్చకులు అరటికాయలతో పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. Bapatla జిల్లా అద్దంకిపట్నంలో వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ నగర్ లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జగనన్న
వైఎస్ఆర్ జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి పానం చిన్నారెడ్డి గారి నాయకత్వం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఆయన్ని అందరూ కూడా గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం కూడా అదేవిధంగా మన పక్క రాష్ట్రాల్లో కూడా రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి వేడుకలు ఈరోజు అందరూ కూడా ఘనంగా చేసుకుంటా ఉన్నారు. అలాంటి మహానుభావుడు పుట్టిన మన రాష్ట్రంలో కూడా ఈ రోజున దౌర్భాగ్య పాలన జరుగుతూ ఉంది. మనం ఈ రోజున చూసుకుంటా ఉన్నట్లయితే అబద్ధాలు, మాయమాటలతో చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ వారు అన్ని కూడా వాళ్ళు కూడా ఈ రోజున రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే మాట అంటే వెనక్కి జరిగిన రాజశేఖర రెడ్డి గారిని ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా స్మరించుకుంటూ ఉన్న పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. అదే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయినా సరే రాజశేఖర రెడ్డి గారిని కానీ జగన్ గారిని కానీ పోల్చుకోవటం తగదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.